ఇంటర్మీడియట్ జువాలజీ జీర్ణక్రియ శోషణము కంటిన్యూషన్ లైన్స్. అంటే మనకి గవద బిళ్ళలు గ్రసనలో మూడు రకాలుగా ఉంటాయని చెప్పాము. అవి ఒకటి గ్రసని గవద బిళ్ళలు, ఒక జత తాళవ్య గవద బిళ్ళలు మరియు ఒక జత జిహ్వ గవద బిళ్ళలు. జీర్ణాశయము జీర్ణాశయము వెడల్పైన స్ఫీతం చెందగల కండరయుతమైన సంచి వంటి నిర్మాణం. జీర్ణాశయం అనేది అంటే మానవ జీర్ణాశయం ఎలా ఉంటుంది? వెడల్పైన మరియు స్ఫీతం చెందగల కండరయుతమైన సంచి లాంటి జే ఆకారపు నిర్మాణం. ఆహార నాళంలో చాలా పొడవుగా ఉండే నాళం. ఆహార నాళంలో చాలా పొడవుగా ఉండే నాళం చిన్న ప్రేగు. ఆహార నాళంలో చాలా పొడవుగా ఉండే నాళం చిన్న ప్రేగు. పెద్ద పేగులో ఉండే ఏ భాగము సూక్ష్మజీవులకు అంటే పెద్ద ప పెద్ద పేగు అనేది ఏం చేస్తుంది? సహజీవనం చేసే సూక్ష్మజీవులకు ఆతిథ్యం అనేది ఇస్తుంది. ఆతిథ్యం అనేది ఇస్తుంది. అదేవిధంగా పెద్ద పేగు అనేది సహజీవనం చేసే సూక్ష్మజీవులకు ఆతిథ్యం ఇస్తుంది. అదేవిధంగా మనకి జీర్ణాశయంలో కోలన్ అనే భాగం ఉంటుంది కదా, ఆ కోలాన్ పైన ఉబికి ఉండే కోలాన్ పైన ఉబికి ఉండే కోష్టకాలను ఏమంటామో హాస్ట్రా అంటాము. పాయువు రంధ్రాన్ని నియంత్రించడానికి అరేఖిత కండరాలతో ఏర్పడిన అంతర్పాయువు సవర్ణి, నియంత్రిత రేఖిత కండరాలతో ఏర్పడిన బాహ్య పాయువు సవర్ణి ఉంటాయి. అంటే అందనాళము కోలాన్ భాగంలో పెద్ద పేగులో ఉంటాయి కదా, ఆ కోలాన్పై బాహ్యంగా ఉబికి ఉండే కోష్ట కోష్టకాలను హాస్ట్రా అంటాము. పాయువు రంధ్రాన్ని నియంత్రించడానికి అరేఖిత కండరాలతో ఏర్పడిన అంతర్పాయువు సంవర్ణి, నియంత్రిత రేఖిత కండరాలతో ఏర్పడిన బాహ్య పాయువు సంవర్ణి ఉంటాయి. అదేవిధంగా పెద్ద పేగులో పెద్ద ప్రేగులో జీర్ణక్రియ అనేది పెద్దగా జరగదు. పెద్ద ప్రేగులో జీర్ణక్రియ పెద్దగా జరగదు. కొంత నీరు, ఖనిజాలు, కొన్ని ఔషధాలను శోషించే భాగము. కొంత నీరు మరియు ఖనిజాలు, కొన్ని ఔషధాలను శోషించే భాగం ఏంటి? పెద్ద ప్రేగు. ఆహారనాళం యొక్క గోడల్లో గల స్తరాల సంఖ్య చూసుకున్నట్లయితే నాలుగు. ఆహారనాళం యొక్క గోడల్లో గల స్తరాల సంఖ్య చూసుకున్నట్లయితే నాలుగు. అవేంటంటే ఫస్ట్ వన్ ఆహారనాళ గోడల్లో గల సీరస్ పొర అనేది దేంతో నిమిత్తమవుతుందంట? ఆహారనాళ గోడల్లో గల స్తరాల సంఖ్య నాలుగు అయితే అందులో ఫస్ట్ పొర అనేది సీరస్ పొర. ఇది దేంతో నిమిత్తమవుతుంది? మీసోథీలియంతోనూ మరియు కొంత సంయోజక సంయోజక కణజాలంతో ఏర్పడుతుంది. అదేవిధంగా జీర్ణాశయపు లోపలి ఉపకళ జీర్ణాశయపు లోపలి ఉపకళ క్రమరహితమైన మడతలను కలిగి ఉంటుంది. జీర్ణాశయపు లోపలి ఉపకళ క్రమరహితమైన మడతలను కలిగి ఉంటుంది. దాన్నే జఠరరుగే అంటారు. దాన్ని ఏమంటాము? జఠరరుగే అంటారు.
అంతేకాకుండా ఆంత్రచూషకాలైన ఆంత్రచూషకాలైన ఆంత్రచూషక గల స్తంభాకార ఉపకళా కణాలు అనేక సూక్ష్మ నిర్మాణాలను కలిగి ఉంటాయి. వాటిని సూక్ష్మ శోషకాలు అంటారు. అంతేకాకుండా చిన్న ప్రేగు శ్లేష్మ స్తరంలో ఆంత్రచూషకాలకు మధ్య లేబర్ కూన్ లేబర్ కూన్ గుహికలు ఉంటాయి. ఆహారనాళ గోడల్లో జీర్ణగ్రంథులు ఏవి? అవి ఎన్ని? ఆహారనాళ గోడల గల జీర్ణ జఠర జీర్ణగ్రంథులు ఎన్ని? మూడు. అవి ఏంటి? జఠర గ్రంథులు, బ్రన్నర్ గ్రంథులు, అదేవిధంగా లేబర్ కూన్ గుహికలు. మానవుల్లో గల మానవుల్లో గల లాలాజల గ్రంథుల సంఖ్య మూడు జతలు. మానవుల్లో గల లాలాజల గ్రంథుల యొక్క సంఖ్య మూడు జతలు. అవి పెరోటిడ్ గ్రంథులు, అధోజంబికా గ్రంథులు, అధో జిహ్వికా గ్రంథులు. లాలాజల గ్రంథులు ఏ కణాల్లో లాలాజలాన్ని స్రవిస్తాయి? లాలాజల గ్రంథులు అనేవి ఏ కణాల్లో లాలాజలాన్ని స్రవిస్తాయి? సీరస్ కణాలు, శ్లేష్మ కణాల్లో లాలాజల గ్రంథులు అనేవి లాలాజలాన్ని స్రవిస్తాయి. లాలాజలంలో ఉండే ఎంజైములు టైలిన్ లేదా ఎమైలేజ్, టైలిన్ లేదా ఎమైలేజ్, టైలిన్ లేదా ఎమైలేజ్, లైసోజైము. లాలాజలంలో ఉండే ఎంజైములు టైలిన్, లైసోజైము. లాలాజల గ్రంథులు ఏ కణాలు లాలాజలాన్ని స్రవిస్తాయి? సీరస్ కణాలు, శ్లేష్మ కణాలు. అదేవిధంగా జఠర మానవుల్లో గల జ లాలాజల గ్రంథుల సంఖ్య మూడు జతలు. అవి పెరోటిడ్ గ్రంథులు, అధోజంబికా గ్రంథులు, అధో జిహ్వికా గ్రంథులు. నెక్స్ట్ లాలాజలంలో ఉండే ఎంజైములు టైలిన్ లేదా ఎమైలేజ్, లైసోజైమ్. టైలిన్ లేదా ఎమైలేజ్, లైసోజైమ్. నెక్స్ట్ లాలాజలం యొక్క పీహెచ్ లాలాజలం యొక్క పీహెచ్ సిక్స్ పాయింట్ ఎయిట్. గవద బిళ్ళలు గవద బిళ్ళలను కలిగించే వైరస్ పేరు పారామిక్సో వైరస్. గవద బిళ్ళలను కలిగించే వైరస్ పేరు పారామిక్సో వైరస్. జఠర గ్రంథులు ఎన్ని రకాలు? జఠర గ్రంథులు అనేవి మూడు రకాలు. అవి జఠర నిర్మ నిర్గమ గ్రంథులు, హార్దిక గ్రంథులు, ఫండిక్ లేదా ఆక్సింటిక్ గ్రంథులు. అంటే లాలాజలం యొక్క పీహెచ్ ఎంత? సిక్స్ పాయింట్ ఎయిట్ అయితే గవద బిళ్ళలను కలిగించే వైరస్ పారామిక్సో వైరస్. జఠర గ్రంథులు అనేవి మూడు రకాలు. అవి ఒకటి జఠర నిర్గమ గ్రంథులు, హార్దిక గ్రంథులు, ఫండిక్ లేదా ఆక్సింటిక్ గ్రంథులు. లైసోజైమ్ ఎంజైమ్ను లైసోజైమ్ ఎంజైమ్ను స్రవించే కణాలు ఆంత్రగ్రంథుల ఆధారాలైన ఫనీత్ కణాలు. లైసోజైమ్ ఎంజైమ్ను స్రవించే కణాలు లైసోజైమ్ ఎంజైమ్ను స్రవించే కణాలు ఆంత్రగ్రంథుల ఆధారాలైన ఫనీత్ కణాలు. లైసోజైము జీర్ణాశయంలో విచ్ఛిన్నం కాకుండా బయటకు విచ్ఛిన్నం కాకుండా విచ్ఛిన్నం కాకుండా బ్యాక్టీరియాలను చంపివేస్తుంది. లైసోజైము జీర్ణాశయంలో లైసోజైము జీర్ణాశయంలో విచ్ఛిన్నం కాకుండా బయటకు బ్యాక్టీరియాలను చంపివేస్తుంది. అంటే ఏంటి? లైసోజైమ్ అనేది జీర్ణాశయంలో విచ్ఛిన్నం కాకుండా బయటపడిన బ్యాక్టీరియాను ఏం చేస్తుంది? చంపివేస్తుంది. నెక్స్ట్ పేగు ఉపకళ. పేగు ఉపకళ నుంచి కోల్పోయిన కణాల స్థానాన్ని కొత్త కణాలతో భర్తీ చేయడంలో పేగు ఉపకళ నుంచి కోల్పోయిన కణాల స్థానాన్ని కొత్త కణాలతో భర్తీ చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. వహి వహించడంలో కొన్ని కణాలు తోడ్పడతాయి. ఆ కణాలనే మూల కణాలు అంటాము. అంటే పేగు ఉపకళ నుంచి కోల్పోయిన కణాల స్థానాన్ని కొత్త కణాల స్థానాన్ని వేరే కణాలతో భర్తీ చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఆ కణాలు ఏంటంటే మూల కణాలు. ఈ మూ ఫనీత్ కణాలు అనేవి మూల కణాలను రక్షిస్తాయి. ఫనీత్ కణాలు అనేవి ఏం చేస్తాయి? మూల కణాలను రక్షిస్తాయి. దేహంలోని అతిపెద్ద గ్రంథి దేహంలోని అతిపెద్ద గ్రంథి కాలేయం. దేహంలోని అతిపెద్ద గ్రంథి కాలేయం. కాలేయం బరువు ప్రౌఢ దశలో ఒకటి పాయింట్ రెండు నుంచి పదిహేను కిలోల బరువును కలిగి ఉంటుంది. కాలేయం అనేది దేహంలోని అతిపెద్ద గ్రంథి కాలేయము. కాలేయం బరువు ప్రౌఢ దశలో ఒకటి పాయింట్ రెండు నుంచి పదిహేను కిలోల బరువును కలిగి ఉంటుంది. అదేవిధంగా పైత్యరసాన్ని స్రవించే కణాలు కాలేయ కణాలు. పైత్యరసాన్ని స్రవించే కణాలు కాలేయ కణాలు. పైత్యరసంలో ఉండే లవణాలు సోడియం, పొటాషియం. పైత్యరసంలో ఉండే లవణాలు సోడియం, పొటాషియం. నెక్స్ట్ కార్బోహైడ్రేట్ల జీవక్రియ, క్రొవ్వుల సంశ్లేషణలో కార్బోహైడ్రేట్ల జీవక్రియ అదేవిధంగా క్రొవ్వుల సంశ్లేషణలో ముఖ్య పాత్ర వహించేది కాలేయం. పైత్యరసంలో ఉండే లవా లవణాలు సోడియం, పొటాషియం. కార్బోహైడ్రేట్ల జీవక్రియ, క్రొవ్వుల సంశ్లేషణలో ముఖ్య పాత్ర వహించేది కాలేయం. ప్రతిస్కందకమైన హెపారిన్ను ఉత్పత్తి చేస్తుంది. కాలేయము ప్రతిస్కందకమైన హెపారిన్ని ఉత్పత్తి చేస్తుంది. కాలేయం స్రవించే ప్లాస్మా ప్రోటీన్లు ఆల్బుమిన్లు మరియు గ్లోబ్యులిన్లు. కాలేయం స్రవించే ప్లాస్మా ప్రోటీన్లు ఆల్బుమిన్లు అదేవిధంగా గ్లోబ్యులిన్లు. నెక్స్ట్ రక్త స్కందక కారకాలు. రక్త స్కందన కారకాలు ఫైబ్రినోజిన్, ప్రోత్రాంబిన్. Fibrinogen, prothrombin. క్రొవ్వులో కరిగే విటమిన్లు ఏడిఈకే. క్రొవ్వులో కరిగే విటమిన్లు ఏడిఈకే.
విటమిన్ బి ట్వెల్వ్ను నిల్వ చేస్తుంది. అంటే క్రొవ్వులో కరిగే విటమిన్లను, అదేవిధంగా క్రొవ్వులో కరిగే ఏడి ఏడిఈకే విటమిన్లను, బి ట్వెల్వ్ను నిల్వ చేస్తుంది. నెక్స్ట్ అమైనో ఆమ్లాలను డిఎమినేషన్ చేసి విడుదలైన అమోనియాను ఆర్నిథిన్ వలయం ద్వారా యూరియాగా మారుస్తుంది. అంటే మనకి కాలేయం అనే కాలేయంలో రక్తస్కందన కారకాలు ఫైబ్రినోజిన్, పోత్రాంబిన్, క్రొవ్వులో కరిగే విటమిన్లను బీ ట్వెల్వ్ను నిల్వ చేస్తుంది కాలేయము. అదేవిధంగా అమైనో ఆమ్లాలు డిఎమినేషన్ చేసి విడుదలైన అమోనియాను ఆర్నిథిన్ వలయం ద్వారా యూరియాగా మారుస్తుంది. ఆహారం ద్వారా ఆహారం ద్వారా పేగులోకి ప్రవేశించిన విష పదార్థాలను కూడా ఈ కాలేయం ఏం చేస్తుంది? విషరహితంగా, అంటే విష పదార్థాలను కూడా విషరహితంగా మార్చగలదు. ఏంటి? కాలేయము. కాలేయ క్యాన్సర్ రావడానికి కొన్ని రకాల శిలీంద్ర టాక్సిన్లు అనేవి కారకమవుతాయి. కాలేయం అనేది ఉష్ణ క్రమత అవయవంగా పనిచేస్తుంది. అదేవిధంగా ప్రౌఢ దశలో ఎర్ర రక రక్త కణాల విచ్ఛిత్తి అంగంగా పనిచేసేది కూడా కాలేయమే. కాలేయంలోకి ప్రవేశించిన అనవసర పదార్థాలను, సూక్ష్మజీవులను క్రమ పద్ధతిలో తొలగిస్తాయి. ఆ కణాలే కుఫర్ కణాలు. అంటే ప్రౌఢ దశలో అంటే కాలేయం ఏం చేస్తుంది? ఉష్ణక్రమత అవయవంగా పనిచేస్తుంది. ప్రౌఢ దశలో ఎర్ర రక్త కణాల విచ్ఛిత్తి అంగంగా పనిచేస్తుంది. కాలేయంలో ప్రవేశించిన అనవసర పదార్థాలను, సూక్ష్మజీవులను క్రమ పద్ధతిలో తొలగిస్తాయి. ఏంటా కణాలు అంటే కుఫర్ కణాలు. మానవ దేహంలోని రెండో అతిపెద్ద గ్రంథి మరియు మిశ్రమ గ్రంథి ఏంటంటే క్లోమము. మానవ దేహంలోని రెండో అతిపెద్ద గ్రంథి మరియు మిశ్రమ గ్రంథి క్లోమము. క్లోమంలోని వినాళ గ్రంథి భాగాన్ని లాగర లాంగర్హాన్స్ పుటికలు అంటారు. క్లోమంలోని వినాళ గ్రంథి భాగాన్ని లాంగర్హాన్స్ పుటికలు అంటారు. ఈ లాంగర్హాన్స్ పుటికలు స్రవించే హార్మోన్లు ఈ లాంగర్హాన్స్ పుటికలు స్రవించే హార్మోన్లు ఇన్సులిన్, గ్లూకగాను. క్లోమరసం యొక్క పిహెచ్ ఎయిట్ పాయింట్ ఫోర్. క్లోమరసం యొక్క పిహెచ్ ఎయిట్ పాయింట్ ఫోర్. లాలాజలము నీటిని లాలాజలము నీటిని సమకూర్చి శ్లేష్మంతో లూబ్రికేట్ చేయడం వల్ల ఆహారం మెత్తగా ముద్దగా మారుతుంది. ఆహారం మెత్తగా ముద్దగా మారుతుంది. దీన్నే బోలస్ అంటారు. దీన్నే బోలస్ అంటారు. లాలాజల ఎమైలేజు లాలాజల ఎమైలేజు ముప్పై శాతం పిండి పదార్థాన్ని జల విశ్లేషణ జరిపి డైసాకరైడ్ అయిన మాల్టోజ్గా మారుస్తుంది. జీర్ణాశయంలోని ఆహారము ఎన్ని గంటలు నిలవ ఉంటుంది? జీర్ణాశయంలోని ఆహారం నాలుగు నుంచి ఐదు గంటలు నిలవ ఉంటుంది. లాలాజల ఎమైలేజు లాలాజల ఎమైలేజు ముప్పై శాతం పిండి పదార్థాన్ని జల విశ్లేషణ జరిపి డైసాకరైడ్ అయిన మాల్టోజ్ను మా మారుస్తుంది. జీర్ణాశయంలో ఆహారం ఎన్ని గంటలు నిలవ ఉంటుంది? నాలుగు నుంచి ఐదు గంటలు నిల్వ ఉంటుంది.
జఠరరసంలోని ప్రోఎంజైమ్లు జఠరరసంలోని ప్రోఎంజైమ్లు పెప్సినోజెన్, రెనిన్ అనే చైతన్యవంతమైన పెప్సిన్, రెనిన్ అనే చైత అంటే జఠరరసంలోని ప్రోఎంజైమ్లైన పెప్సినోజెన్, రెనిన్ను చైతన్యవంతమైన పెప్సిన్, రెనిన్ అనే ఎంజైమ్లుగా మారుతాయి హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ ఆమ్ల సమక్షంలో. శిశువుల జఠరరసంలో రెనిన్ అనే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఉంటుంది. శిశువుల జఠరరసంలో రెనిన్ అనే ప్రోటోలైటిక్ ఎంజైమ్ ఉంటుంది. చిన్న ప్రేగు చిన్న ప్రేగు కుడ్యంలోని బాహ్య కండర స్తరంలోని కండరాలు అనేక రకాల కండరాల కదలికను కలుగు చేస్తాయి. చిన్న పేగు కుడ్యంలోని బాహ్య కండర స్తరంలోని కండరాలు అనేక రకాల కదలికలను కలుగు చేస్తాయి. క్లోమరస ఆంతరస ఎంజైమ్లు క్లోమరస ఆంతరస ఎంజైమ్లు క్షార మాధ్యమంలోనే సమర్థవంతంగా పనిచేస్తాయి. ప్రోటీన్ల జీర్ణక్రియలో ప్రోటీన్ల జీర్ణక్రియలో ట్రిప్సినోజన్, కైమోట్రిప్సినోజన్, ప్రోకార్బాక్సీ పెప్టిడేజ్లు, నిష్క్రియా క్రియారహిత ఎంజైమ్లు ట్రిప్సినోజన్ను ఆంత్రశ్లేష్మ స్తరం స్రవించే ఎంట్రోకైనేజ్ అనే ఎంజైము ఉత్తేజితం చేసి క్రియాశీల ట్రిప్సిన్గా మారుస్తుంది. ట్రిప్సినోజన్ను ఆంత్రశ్లేష్మ స్తరం స్రవించే ఎంట్రోకైనేజ్ అనే ఎంజైమ్ ఉత్తేజితం చేసి క్రియాశీల ట్రిప్సిన్గా మారుస్తుంది. ఇది తిరిగి క్లోమరసంలోని ఇది తిరిగి క్లోమరసంలోని ఇతర ఎంజైమ్లను క్రియాశీలంగా చేయడమే కాకుండా స్వయం ఉత్ప్రేరణ ద్వారా స్వయం ఉత్ప్రేరణ ద్వారా ట్రిప్సినోజన్ను ట్రిప్సిన్గా మారుస్తుంది. క్రొవ్వు పదార్థాలను పైత్యరసంలోని పైత్యరస లవణాలు ఎమల్సీకరణ చేస్తాయి. క్రొవ్వు పదార్థాలను పైత్యరసంలోని పైత్యరస లవణాలు ఎమల్సీకరణ చేస్తాయి. ఎమల్సీకరణం వల్ల క్రొవ్వు పదార్థాలు చిన్న చిన్న సూక్ష్మ మైసెల్లాలుగా విడగొట్టబడతాయి. క్రొవ్వు పదార్థాలను పైత్యరసంలోని పైత్యరస లవణాలు ఎమల్సీకరణ చేస్తాయి. ఎమల్సీకరణం వల్ల క్రొవ్వు పదార్థాలు చిన్న చిన్న సూక్ష్మ మైసెల్లాలుగా విడగొట్టబడతాయి. క్లోమరసంలోని లైపేజ్లు క్లోమరసంలోని లైపేజ్లు ఎమల్సీకరించిన క్రొవ్వు పదార్థాలను డైగ్లిజరైడ్స్, మోనోగ్లిజరైడ్స్, క్రొవ్వు ఆమ్లాలు, గ్లిజరాల్గా విడగొడతాయి. మాల్టోజ్ చక్కెర అనేది సహజంగా ప్రకృతిలో లభించదు. మొలకెత్తుతున్న గింజ ధాన్యాల్లో నిల్వ ఉన్న పిండి పదార్థం లేదా జంతువులు ఆహారంగా స్వీకరించిన పిండి పదార్థంపై ఆల్ఫా ఎమైలేజ్ చర్య వల్ల మాల్టోజ్ ఏర్పడుతుంది. మాల్టోజ్ చక్కెర అనేది సహజంగా ప్రకృతిలో లభించదు. మొలకెత్తుతున్న గింజ ధాన్యాల్లో నిల్వ ఉన్న పిండి పదార్థం లేదా జంతువుల ఆహారంగా స్వీకరించబడిన పిండి పదార్థంపై ఆల్ఫా ఎమైలేజ్ చర్య వలన మనకి మాల్టోజ్ అనేది ఏర్పడుతుంది.
సుక్రోజ్ను టేబుల్ చక్కెర లేదా చెరకు చక్కెర అంటారు. సుక్రోజ్ సహజంగా సుక్రోజ్ అనేది సుక్రోజ్ సహజంగా మొక్కలలో ముఖ్యంగా చెరుకు చెరుకులో లభిస్తుంది. లాక్టోజ్ అనేది పాలలో సహజంగా లభించే చక్కెర. లాక్టోజ్ అనేది పాలలో సహజంగా లభించే చక్కెర. క్లోమరసంలో క్లోమరసంలో న్యూక్లియేజ్లు అంటే డిఎన్ఏజు, ఆర్ఎన్ఏజు కేంద్రకామ్లాలను న్యూక్లియోటైడ్, న్యూక్లియోసైడ్లుగా మారుస్తాయి. ఆంతరసంలో న్యూక్లియోటైడేజు, న్యూక్లియోసైడేజ్ ఎంజైమ్లు ఉంటాయి. అంటే లాక్టోజ్ అనేది పాలలో సహజంగా లభించే చక్కెర. క్లోమరసంలో న్యూక్లియేజ్, డిఎన్ఏజ్, ఆర్ఎన్ఏజ్ కేంద్రకామ్లాలను న్యూక్లియోటైడ్లు, న్యూక్లియోసైడ్లుగా మారుస్తాయి. ఆంతరసంలో న్యూక్లియోటైడేజు, న్యూక్లియోసైడేజ్ అనే ఎంజైమ్లు ఉంటాయి. ఈ ఎంజైమ్లు న్యూక్లియోటైడ్లను అదేవిధంగా న్యూక్లియోసైడ్లను పెంటోజ్ చక్కెర, నత్రజని క్షారాలుగా మారుస్తాయి. ఆహార వాహికలోని కండరాల సంకోచ వ్యాకోచాల వలన తరంగ చలనం ఏర్పడుతుంది. ఆహార వాహికలోని ఆహార వాహికలోని కండరాల సంకోచ వ్యాకోచాల వలన తరంగ చలనం ఏర్పడుతుంది. దీన్నే పెరిస్టాల్టిక్ చలనం అంటారు. కార్బోహైడ్రేటు జీర్ణ పదార్థాలైన గ్లూకోజ్, గెలక్టోజ్లు, ప్రోటీన్లు, జీవ పదార్థాలైన అమైనో ఆమ్లాలు సోడియం అయాన్లతో కలిసి సహరవాణా ద్వారా కార్బోహైడ్రేట్ జీర్ణ పదార్థాలైన గ్లూకోజ్, గెలక్టోజులు, ప్రోటీన్ల జీర్ణ పదార్థాలైన అమైనో ఆమ్లాలు ఎన్ఏ ప్లస్ అయాన్లతో కలిసి సహ రవాణా ద్వారా ఆంత్ర ఉపకళా కణాల్లోకి ప్రవేశిస్తాయి. ఎన్ఏ ప్లస్ అయాన్లు గ్లూకోజ్, గెలక్టోజ్, అమైనో ఆమ్లాలు సింపోర్టర్ ద్వారా కణంలోకి ప్రవేశిస్తూనే ఉంటాయి. ఎన్ఏ ప్లస్ అయాన్లు గ్లూకోజ్, గెలక్టోజ్, అమైనో ఆమ్లాలు సింపోర్టర్ ద్వారా కణంలోకి ప్రవేశిస్తూనే ఉంటాయి. శక్తిని ప్రత్యక్షంగా ఉపయోగించుకోకుండా పరోక్షంగా ఉపయోగించుకునే జరిపే రవాణాను ద్వితీయ సక్రియ రవాణా అంటారు. శక్తిని ప్రత్యక్షంగా ఉపయోగించుకోకుండా పరోక్షంగా ఉపయోగించుకొని జరిపే రవాణాను ద్వితీయ సక్రియ రవాణా అంటారు. కణంలోకి ప్రవేశించిన గ్లూకోజ్, గెలక్టోజ్, అమైనో ఆమ్లాలు కణపార్శ్వ పీఠభాగం నుంచి యూనిపోర్టర్ ద్వారా కణబాహ్య ద్రవంలోకి, దాని నుంచి రక్తంలోకి గాఢతా ప్రవణతను అనుసరించి ప్రయాణిస్తాయి.
క్రొవ్వు ఆమ్లాలు, మోనోగ్లిజరైడ్లు క్రొవ్వు ఆమ్లాలు, మోనోగ్లిజరైడ్లు నీటిలో కరగవు. జీర్ణమైన ఆహారం జీర్ణమైన ఆహారము జీర్ణనాళంలోని వివిధ భాగాల్లో శోషణం చెందుతుంది. జీర్ణమైన ఆహారం జీర్ణనాళంలోని వివిధ భాగాల్లో శోషణం చెందుతుంది.